ఈ ఆర్కిటెక్చర్స్ తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఒక చిన్న జాగా ఉంటుంది, అందులోనే ఫ్లాట్ కడతారు, లేకుంటే ఇల్లు కడతారు. అందులో ఏం చేస్తారంటే జనరల్గా ఈ జనరల్గా ఓవరాల్గా పైన పైన ఏం చేస్తారంటే ఓ ఇంటికి నాలుగు మూలలు ఉంటే ఆ నాలుగు మూలల్లో ఒక మూల నార్త్ ఈస్ట్, ఒక మూల సౌత్ ఈస్ట్, ఒక మూల సౌత్ వెస్ట్, ఒక మూల నార్త్ వెస్ట్ అని చూసుకుంటారు. అలా ఉండదండి. దానికి జీరో డిగ్రీ తీయాలి. జీరో డిగ్రీ తీస్తే కరెక్ట్ ఎక్కడ వస్తుంది అనేది ఆ జోన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మీరు అడిగినట్టు రిలేషన్షిప్కి ఏ జోను రెస్పాన్సిబుల్ అంటే south west is very very important for relationship. చూడండి, ఇప్పుడు చాలామంది చెప్తారు ఒక ఫ్యామిలీ ఫోటో అక్కడ పెట్టమంటారు సౌత్ వెస్ట్లో. ఎందుకు పెట్టమంటారు? ఆ సౌత్ వెస్ట్లో ఒక బాండింగ్ ఉంటుంది అనమాట. రిలేషన్షిప్ మంచిగా ఉండాలన్నా రిలేషన్షిప్ ఖరాబ్ అయ్యేది కూడా అక్కడి నుంచే ఉంటుంది. సౌత్ వెస్ట్ కరెక్ట్ ఉంటే ఆ ఇంట్లో అందరు కలిసిమెలిసి ఉంటారు. ఒకవేళ సౌత్ వెస్ట్లో ఏదైనా డిఫెక్ట్ ఉందనుకోండి, కంపల్సరీ ఆ ఇంట్లో రిలేషన్షిప్ బాగుండదు. సపోజ్ సౌత్ వెస్ట్లో రిలేషన్షిప్ జోన్ గురించి నేను చెప్తున్నా మీకు. సౌత్ వెస్ట్లో టాయిలెట్ వచ్చేస్తుందండి. వాళ్ళు ఏం చేస్తారు, మెయిన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అని ఇచ్చేస్తారు, అటాచ్ టాయిలెట్ ఇచ్చేస్తారు. ఆ టాయిలెట్ కనుక మీ అదృష్టం బాగాలేకుండా మీకు సౌత్ వెస్ట్లో వచ్చిందనుకోండి, ఇక అక్కడ నుంచి లైఫ్ మొత్తం రివర్స్ తిరగడం స్టార్ట్ అవుతుంది. మీరు ఆ ఒకవేళ కొత్త ఫ్లాట్లో పోయినాక ఆ ఫ్లాట్లో సౌత్ వెస్ట్లో ఉందనుకోండి టాయిలెట్, ఇక చాలామంది అంటారు మేము ఆ ఇంట్లో బాగుండేయండి, చిన్నగా ఉన్నా సరే మేము బాగుండే, ఈ పెద్ద ఇల్లు కట్టుకొని వచ్చినాము, మాకు ఇక్కడ నుంచి ఇష్యూస్ మొదలవుతున్నాయి, మా వారు మాట్లాడడం లేదు సరిగ్గా, ఊకే కోపం చేస్తూ ఉంటారు. అంటే ఇదంతా సౌత్ వెస్ట్. సౌత్ వెస్ట్లో ప్రాబ్లం ఉంటే ఇదేగా జరుగుతుంది. సౌత్ వెస్ట్ ఎక్స్టెండ్ అయినా సరే, సౌత్ వెస్ట్ కట్ అయినా సరే, సౌత్ వెస్ట్లో టాయిలెట్ వచ్చినా సరే, సౌత్ వెస్ట్లో ఎటువంటి డిఫెక్ట్ వచ్చినా రిలేషన్షిప్ ప్రాబ్లం వస్తుంది. తండ్రి కొడుకుకి మధ్యలో గొడవ అవుతుంది. ఒకవేళ కొడుకు పద్దెనిమిది సంవత్సరాలు పెద్దగా ఉన్నాడు అనుకోండి, సంపాదించే కెపాసిటీ ఉన్నాడు అనుకోండి, తండ్రి ఏం చేస్తాడు, ఎలగొట్టేస్తాడు కొడుకుని, వెళ్ళిపో నువ్వు, నీది నువ్వు బతుకుమంటాడు. అంటే ఆయన తండ్రికి కొడుకు మీద ప్రేమ లేదని కాదు, ఆ జోన్ అలా చేయిస్తుంది. తండ్రికి కొడుకుతోని, కొడుకుకి తండ్రితోని, ప్లస్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా బాగుండరు, ఫైటింగ్ అవుతూ ఉంటుంది వాళ్ళ మధ్యలో. వాళ్ళ పిల్లలు ఫాదర్కి రెస్పెక్ట్ ఇయ్యరు, వైఫ్ రెస్పెక్ట్ ఇయ్యదు. ఒక్క ఒక్కటి సింపుల్గా చెప్తానండి, మీకు రిలేషన్షిప్ ఇష్యూ వస్తుంది, మీకు మర్యాద తగ్గుతుంది, మీకు ఎవరు కూడా అంటే బాగా అనిపిస్తలేదు. ఎవరు ఇప్పుడు సపోజ్ చూడండి, మనము ఎవరి గురించి అయినా జనరల్గా అందరు బాగుండాలనే అనుకుంటూ ఉంటాము. రిలేషన్షిప్లో అయినా సరే ఫలానా పేరు వస్తే లేదండి పర్లేదు ఆయన మంచోళ్ళు అని చెప్తారు. కానీ సౌత్ వెస్ట్లో డిఫెక్ట్ ఉండి, సౌత్ వెస్ట్లో ప్రాబ్లము అంటే వాస్తుక వాస్తు ప్రకారము సౌత్ వెస్ట్లో ప్రాబ్లం ఉంటే ఆ ఇంట్లో యజమాని అందరిలో డిఫెక్ట్లు చూడడం మొదలు పెడతాడు. అర్థమైందా? ఇప్పుడు సపోజ్ వాళ్ళకు ఎవరో ఉంటారు, రిలేషన్షిప్లో ఉంటారు, అంటే వాళ్ళ బంధువులు ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారు, కానీ ఈయనకు నచ్చరాళ్ళు, ఏ ఏదో సంథింగ్ is wrong అని చెప్పి ఈయన కరెక్ట్ కాదని చెప్పి ఆ భావన పెరిగిపోతూ ఉంటుంది అనమాట. బాస్ మీద కూడా అలాగే వస్తుంది, ఈ పిల్లల మీద అలాగే వస్తుంది. ఇంకొకటి సౌత్ వెస్ట్లో టాయిలెట్లు ఉండి లేకుంటే సౌత్ వెస్ట్లో డిఫెక్ట్లు ఉంటే మాత్రము ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో ఏజ్లో, వాళ్ళు అందరు చిన్న అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకు చిన్న వాళ్ళ తర్వాత ఏజ్ అంటే చిన్న ఏజ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళు నచ్చరనమాట. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కోపం చేస్తూ ఉండడము, నచ్చకపోవడము అలాంటిది జరుగుతుంటుంది. ఇంకొకటి మీరు గమనించండి, చాలామంది బయట వాళ్ళతో చాలా బాగుంటారు, బయట మంచి పేరు ఉంటుంది వాళ్ళకు, ఏ ఫలానా వాళ్ళు అంటే మేము మంచి చాలా గుడ్ పర్సన్ అంటారు. అదే మనిషి ఇంటికి రాగానే పిల్లలకు అడగండి, మా డాడీ ఎప్పుడు కోపం చేస్తారు, మా వారు మంచిగా మాట్లాడరు, అసలు మాకు బాగాలేదు, ఇవన్నీ అంటే ఇంటికి రాగానే ఇలాంటిది జరుగుతుంది అనమాట. ఇంకొకటి సౌత్ వెస్ట్లో కనుక రాంగ్ కలర్స్ బెడ్రూమ్లో ఏం చేస్తారంటే కలర్స్ మాకు పింక్ కలర్ కావాలి, మాకు బ్లూ కలర్ కావాలని కలర్స్ వేయించుకుంటారు చూడండి, అది దెబ్బతీస్తుందండి బాగా. అసలు ఎక్కడ ఫాల్ట్ అనేది అర్థం కాదు. సౌత్ వెస్ట్లో డిఫెక్ట్ ఉన్న వాళ్ళు దేవుడు కూడా చెప్తే వాళ్ళు నమ్మని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు ఏ మేము మాకు అన్నీ తెలుసు అని చెప్పి అనుకుంటారు తప్ప వాళ్ళు కష్టం అనమాట. వాళ్ళ లైఫ్ ఇక బ్యాక్ వెళ్ళడం మొదలవుతుంది అనమాట సౌత్ వెస్ట్లో ప్రాబ్లమ్స్ ఉంటే. Not only relation, అన్ని రంగాల్లో వాళ్ళు వెనక పోవడమే జరుగుతుంటుంది వాళ్ళకు. ఇప్పుడు సపోజు ఎవరు ఫలానా పార్టీ వాళ్ళకి పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా ఆయన తీసుకోరు, నాకు వద్దు అని చెప్పి నేను నాకు వద్దు అని చెప్పి ఇచ్చేస్తారనమాట. అంటే గెలిచే పొజిషన్ ఉండి కూడా వాళ్ళ భాగ్యంలో ఒక పొలిటీషియన్గా ఎదిగే అవకాశం ఉన్నా కూడా సౌత్ వెస్ట్లో కనుక ఫాల్ట్ ఉంటే వాళ్ళు అన్నిటికీ దూరం అయిపోతూ ఉంటారు. ఇక అందులో అర్థమైపోతుంది మాకు క్లియర్గా. ఒక మనిషితో మాట్లాడితే అరే ఈయనకు సౌత్ వెస్ట్లో ప్రాబ్లం ఉంది అని చెప్పి మాకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ సౌత్ వెస్ట్లో రెమెడీస్కి చేయనికి మేము చేస్తాము, కానీ అంత గ్యారంటీగా దానికి మనము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వనికి ఉండదండి. రెండు జోన్స్ ఉంటాయండి, సౌత్ వెస్ట్ ఒకటి, నార్త్ ఈస్ట్ ఒకటి. ఈ రెండు జోన్స్లో ఎక్కువ రెమెడీస్ చేయనికి అవకాశం ఉండదన్నమాట. సరే చేయాలి, చేస్తాము. దాని తర్వాత వాళ్ళకు షిఫ్ట్ చేపియడమో లేకుంటే ఆ టాయిలెట్ తీపియడమో అలాంటిది జరుగుతుంది. మేము చాలా ఇండ్లు చేసినామండి. ఒక్కొక్కరు ఎమ్మెల్యే కావాల్సిన మనుషులు ఉంటారండి. మొత్తం ఇంటి వాస్తు బాగుంటుంది, మంచి పేరు ఉంటుంది, కానీ సౌత్ వెస్ట్లో ప్రాబ్లమ్ టాయిలెట్ ఉండేసి ఆయన ఎమ్మెల్యే కాలేడు. ఆయన చెప్తుంటారు చూడండి చాలామంది, ఏ నా కింద ఉండే వీళ్ళందరూ కూడా ఎక్కడో వెళ్ళిపోయినారు, నేను ఇక్కడే ఉన్నా. ఈ ఇల్లు సౌత్ వెస్ట్లో డిఫెక్ట్ ఉన్న మనుషులు వీళ్ళందరూ. మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. కాబట్టి ఎవరైనా సరే సౌత్ వెస్ట్ చెక్ చేయించుకోండి. సౌత్ వెస్ట్లో ఇష్యూస్ ఉంటే దానికి రెమెడీస్ చేసుకోండి.